మహాత్మా జ్యోతిరావు పూలే గురుకుల పాఠశాల ఉపాధ్యాయులు ప్రిన్సిపాల్ నిర్లక్ష్యంతో ఐదో తరగతి విద్యార్థికి తీవ్ర గాయాలు తగిలాయి. టంగుటూరు మండలంలోని మహాత్మా జ్యోతిరావు పూలే గురుకుల పాఠశాలలో ఐదో తరగతి విద్యార్థితో టీచర్లు, ప్రిన్సిపాల్ పనిచేయించారు. ఈ క్రమంలో బాగా కాగుతున్న పాలు విద్యార్థి మీద పడ్డాయి. ఈ ప్రమాదంలో విద్యార్థి తీవ్రంగా గాయపడ్డాడు. గాయపడ్డ విద్యార్థిని చికిత్స కోసం ఆరాధ్య హాస్పిటల్కి తరలించారు. మెరుగైన వైద్యం కోసం విద్యార్థిని ఒంగోలు ప్రైవేట్ హాస్పిటల్కి తరలించారు.
డాక్టర్ ఫోన్ చేస్తారంట, ట్రీట్మెంట్ ఇస్తున్నారని చెప్పారు. దాన్ని మీరు వచ్చిన తర్వాత పిల్లలు మామూలుగా పీటీ సార్ పైనుంచి పిలుచుకొని వస్తున్నారు. అమ్మ ఏం భయపడద్దు, కంగారు పడద్దు, మంట మాత్రమే లేదు కొంచెం.
ఏం లేదులే, ఏం లేదు.